అందరికీ నమస్తే, welcome to my local YouTube channel. ఈరోజు మేము చౌదరపల్లి ప్రాంతానికి అయితే వచ్చాము. ఇక్కడ శివాలయం అనేది చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ శివాలయాన్ని ఫుల్ వీడియో తీయడానికి అయితే మేము ముందుకైతే వచ్చాము. మాతో పాటు పశుపతి, మేము రోహిత్ ఈడ ఉన్నాడు. హాయ్ చెప్పండి. హాయ్. అందరూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నారు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు ఫుల్ వీడియో అయితే చూపిస్తాను. లోపలికి వెళ్తున్నాము. గుడి ఏ విధంగా ఉంటుందో మీకు మొత్తం అయితే చూపిస్తాను, చూడండి. ఊరికి వెళ్ళే ముందు ఇగో మన పక్కన ఇగో చూస్తున్నారు కదా, ఒక టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఫుల్ వాన పడుతుంది, వాన పడే వాన పడుతుంది. ఇగో మనం కొండ కొండ పైన అయితే ఉంటుంది. అగో కొండ కనిపిస్తుంది కదా, మీకు చూపిస్తాను బ్యాక్గ్రౌండ్. ఆ పైన ఉన్న కొండనే, ఆ కొండ పైననే మన శివాలయం అయితే ఉంది. ఇక్కడ శివాలయం అయితే చాలా ప్రసిద్ధిగాంచింది. చూస్తున్నారు కదా, ఈ రైల్వే ట్రాక్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ నుంచి మనం స్టేట్ కావాలి. చౌదరపల్లి ఊర్లోకి అయితే వచ్చాము. ఫుల్ వాన పడేటట్టు అనిపిస్తుంది. గుడికి వెళ్ళకనే ముందే ఇగో మనకి ఇక్కడ పెద్ద బురుజు కనిపిస్తూ ఉంటుంది. బురుజు రాజుల కాలం నాటిది అనుకుంటా. ఇక్కడ నుంచి ఊర్లోకి మనం స్టేట్గా వెళ్ళాలి. ఆ కనిపిస్తుంది కదా కొండ. ఆ కొండల్లో కూడా ఆ చాలా వరకు నిధులు ఉన్నాయని ఇక్కడ ఉన్న ఊర్లో వాళ్ళు గిట్ట మాట్లాడుకుంటూ ఉంటారు. కనిపిస్తున్న ఆ కొండల్లో నిధి ఉందని ఒకప్పుడు ఇందిరాగాంధీ కూడా ఈ కొండ దగ్గరకు వచ్చి ఫోటో దిగిందని ఇక్కడ ప్రాంతికులు అయితే చెప్తా ఉన్నారు. ఆ ఇంకొకటి ఏంటంటే ఈ కొండ మీద ఈ కొండ మీద ఎక్కడో గృ నిధి ఉందని ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే మేము చూడలేదు కానీ చాలా వరకు అయితే నిధి ఉందని చెప్తున్నారు. ఎవరు వెళ్ళారని ఊరు ఊర్లో ఊర్లో ఉన్న వాళ్ళు ఎవ్వరు వెళ్ళారంట ఆ కొండ మీదకి. ఇప్పుడు మనం అదే కొండ మీదకి అయితే వెళ్తున్నాము. ఏమవుతుందో చూపిస్తాను చూడండి. ఇక్కడ వెళ్తుంటే మనకు పెద్ద లోయ కనిపిస్తా ఉంది, పక్షులు కూడా ఎగురుతా ఉన్నాయి.
మనం అట్లనే పోయి ఉంటే ఎక్కడో అవుతుంది. అరే బండి ఆపుదామరా. ఫైనల్గా గుడి అయితే ఎక్కడానికి వెళ్తున్నాము. మనతో పాటు మన పశుపతి ఉన్నాడు, వెనకాల జాక్ జాక్ ఉన్నాడు.
హాయ్ హాయ్.
ఈ దట్టమైన ఏంటి
దండకారణ్యంలో అసలు కాళ్ళు కూడా పెట్టడానికి వస్తలేవు, అన్ని ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. బూట్లు వేసుకొని రావాలని కోరుకుంటున్నా.
మేము నేను ఫస్ట్ ప్రస్తుతానికి అయితే చెప్పలేదు, అనుకోకుండా వచ్చినాం వీడికి. ఈ
అన్ని ఈడ పెండలు అవన్నీ తిరుగుతున్నాయి.
అంటే ఇంత ప్రకృతి వనంగా ఇక్కడ పిండలు అవన్నీ ఉన్నాయి, కానీ ఇక్కడ మన జాక్ ఉన్నాడు. చెప్పు జాక్, జీవితం గురించి మన సత్యాలు.
జీవితం గురించి ఏం లేదు, ఈడ నిధి కోసం వచ్చినాం.
జీవితం అందరికీ నాగిపోయినందుకే కొండలు ఎక్కుతున్నాం మేము అందరం కలిసి.
సీసాలు, మందు సీసాలు అగో అక్కడ కనిపిస్తుంది చూసిన సీసా, మందు మందు తాగి ఇక్కడ దేవాలయ ప్రాంతాల దగ్గర వేస్తున్నారు.
ఇక్కడ చూసిండ్రా,
సిట్టింగ్ ప్లేస్.
ఎక్కడికి వెళ్ళినా మా మందుబాబులు అయితే ఆగడాలు ఆగనే ఆగవు, యుద్ధాలే.
చూస్తున్నారు కదా ఇగో కొండలు ఏ విధంగా కనిపిస్తున్నాయో
చాలా పురాతనమైన రాతి గోడ కట్టడం జరిగింది ఇక్కడ.
మరి కాసాపేటలో హరి వేల కోట్ల అధిపతి అవుతాడు.
సందీప్ అన్న గారికి
కనిపిస్తుంది కదా ఇగో రాయి కూడా ఎంత పెద్దగా ఉందో చూడండి. ఈ కొండ చుట్టూ మొత్తం రాయి కూడా ఉందని చెప్తా ఉన్నారు. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఇక్కడ గుడి ఎంట్రన్స్లోనే మనకు పెద్ద గోడలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఏ కాలం నాటి చెందో తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ ఎంతో పెద్ద పురాతన కాలం నాటిదిగా గోడలు, రాయి గోడ.
ఆ రాళ్ళు చూపాను ఎంత పెద్దను
ఏనా అవునా?
దమ్ము వస్తుంది మరి అప్పుడే.
ఇక్కడ శివుంది బొమ్మ ఉంది, చూపిస్తాను చూడండి. ఇది గుర్తులాగా ఉంది, ఏం గుర్తు అనే శివుని గుర్తులాగానే అనిపిస్తుంది. ఈ కొండపైన చాలా వరకు నిధులు ఉన్నాయని చెప్తా ఉన్నారు. గుడి చాలా దూరంలో ఉంది. ఈ కనిపిస్తున్న కొండల్లో ఎక్కడో నిధి ఉందని చాలామంది అయితే చెప్తా ఉన్నారు.
మాట్లాడరా ఫస్ట్,
రెండు మూడు గృహాలు కూడా ఉన్నాయంట. ఆ గృహాల్లో కూడా వెళ్ళాలి అనుకుంటున్నాము.
మాట్లాడరా.
ఇప్పుడు ఆ నిధి గురించే నేను వచ్చిన. ఆ నిధి నాకు దొరికితే నేను ఒక ఏరోప్లేన్ కొనుక్కొని ఏరోప్లేన్లో తిరుగుతా. అందరు స్ప్లెండర్ బండ్లు పల్సర్ బండ్ల మీదనే తిరుగుతారా.
వేరే రకంగా ఆలోచిస్తుంది మనం తిట్టుకోకుండా.
ఇగో కనిపిస్తుంది గుడి, అక్కడ కనిపిస్తుంది, చూపిస్తుంది కనిపిస్తుంది కదా గుడి.
రామలింగేశ్వర
అక్కడ శివాలయం టెంపుల్ ఉంది. నాతో ఉన్న వాళ్ళకి ట్రెక్కింగ్ ఏ విధంగా అనిపిస్తుందో అడిగి తెలుసుకో. ఇప్పుడు ముందుగా పశుపతిని అడుగుదాం. పశుపతి ఏ విధంగా అనిపిస్తుంది ఇది?
నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. నేను రోజు వాకింగ్కి వెళ్ళేటోడిని, ఇంకా రన్నింగ్కి కూడా పోయేటోడిని. ఇప్పుడు ఇక్కడ ట్రెక్కింగ్కి రావడం చేత నాకు మంచి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. అట్లనే హరిబ్రో మాకు మంచిగా మీల్స్ కూడా తినబెట్టిరు. మీరు అందరూ కూడా హరిబ్రోని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసి ఆయనని ఆయనతో మీరు కూడా ప్రయాణం చేయాలని కోరుకుంటున్నా.
ముందు మన ముందు కళ్యాణ్ కళ్యాణ్ అడుగుదాం. కళ్యాణ్ ఏ విధంగా అనిపిస్తుంది ఇది?
ఏంది అది వర్లా
జలపాతం వర్షాకాలంలో అయితే మంచి జలపాతం.
దీన్ని పట్టుకొని వాళ్ళు బే నీళ్ళు వస్తాయి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ జలపాతం కూడా వాన పడినప్పుడు వాటర్ ఫాల్ లాగా అనిపిస్తుంది ఇక్కడ మనకు.
ఆడ నీళ్ళు ఏడునో నువ్వే మాట్లాడాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు గుడికి వెళ్ళకన్నా ముందే ఇక్కడ చిన్న కోనేటి లాగా అనిపిస్తుంది.
బావేనా?
ఈ గుడికి రెండు దారులు ఉన్నాయి, ఒకటి అటువైపు ఉంచింది, ఇటు వెళ్ళ ఇటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళాలి, అటు వెళ్ళాలి, అటు వెళ్ళాలి. ఇక మనకు గుడికి వెళ్ళకన్నా ముందే ఇక్కడ మనకు ఒక కనిపిస్తుంది కదా, ఇగో శివలింగం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది.
చంద్రమౌళేశ్వర భగవానికి జై.
ఇక్కడ నుంచి ఇగో మనము గుడి ఆవరణలో ఉన్నాము ఇప్పుడు.
ఈ చౌదర్పల్లిలో ఉండే గుడి దగ్గరకైతే మేమందరం కలిసి వచ్చేసాము. ఇలాగే మీ యొక్క గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ ఇలాంటి గుడులుంటే ఇంకా చెప్పాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మీ గుడి దగ్గరికి కూడా వచ్చి ఇలాంటి వీడియోలు చేయడం జరుగుతుందండి. ఇదిగోండి నందీశ్వర భగవానుడు మరియు పరమేశ్వరుడు కూడా ఇక్కడ ఉండ ఉన్నాడండి. అమ్మవారు కూడా శివలింగం కూడా ఉందండి. ఇక్కడ మళ్ళీ పునః ప్రతిష్ఠించడానికి ఈ విగ్రహాలను అయితే తెచ్చి తెచ్చారని అనుకుంటున్నాం. ఇక్కడ స్వామివారి గురించి పల్లకి సేవ గురించి కూడా పల్లకి కూడా ఉందండి. ఇక్కడ గంట కూడా ఉందండి. గంట కొడదాం ఒకసారి. పునః ప్రతిష్ఠించడానికి వినాయకుని విగ్రహం కూడా ఉందండి ఇక్కడ.
ఇప్పుడు గుడి అయితే చూశారు కదా, ఇప్పుడు మనం కొండపైకి వెళ్తున్నాం. మాకు కనిపిస్తుంది ముందలా కనిపిస్తుంది కదా, చూపిస్తున్నా చూడు. ఈ కనిపిస్తున్న కొండల్లో ఎక్కడో నిధి ఉందని చాలామంది అయితే అంటున్నా ఉన్నారు. అంటే ఆ నిధి ఉందని ఎంతోమంది ఆ నిధి కోసం పోయి ప్రాణాలు కోల్పోయారని ఇలా చెప్తా ఉన్నారు. దానికి అంటే అక్కడ వరకు ఏం పోము మనం నిధి కోసం అంటే చెప్తా ఉన్నారు ఊర్లో వాళ్ళు ఎంతోమంది అంటా ఉన్నారు కాబట్టి మీరు ఆ మాట చెప్తా ఉన్నాం. మీకు చూస్తున్నాగా ఈ బావి, ఈ బావి లోపల నుంచి ఆ రాళ్ళ మధ్య నుంచి ఎక్కడి నుంచో కొండపై కొండపై నుంచో కింద నుంచో సొరంగం ఉంది అయితే చెప్తా ఉన్నారు. మాకే తెలిసిన విషయమే.
ఇంకా నేనైతే ఈ స్వరంగంలో నుంచి అక్కడికి వెళ్దామని ఆలోచిస్తున్నా. వీరైతే నడుచుకుంటామని నేను దీంట్లో నుంచి
ఇప్పుడైతే మేము కొండపైకి వెళ్ళాలనుకుంటున్నాము. నిధి దొరుకుతుందా లేదా అని డౌట్గా ఉంది. ఏమంటావు పశుపతి?
ఖచ్చితంగా నిదైతే దొరుకుతుంది హండ్రెడ్ పర్సెంట్. నేను హెలికాప్టర్లో తిరుగుతా, హెలికాప్టర్ అయినా ఏరోప్లేన్.
మన జాకిరా ఉన్నాడు, ఇప్పుడు నిధి దగ్గరికి వెళ్దామా వద్దా జాకి, ఏమంటావు?
ఖచ్చితంగా నిధి దగ్గరికి వెళ్తున్నాం. ఇవన్నీ కాదు, జస్ట్ నేను సీఎం లాగా నిలబడుతున్నా అందుకోసం అని చెప్పి కొన్ని డబ్బులు అవసరం ఉన్నాయి, పబ్లిక్ని అడిగితే ఇస్తలేరు ఎవరు, అందుకే నిధి దగ్గరికి వెళ్తున్నా.
ఇప్పటికే రేవంత్ అన్న ఫీల్ అవుతున్నాడు, నిన్ను ఫీల్ చేస్తాడు చూడు కదా.
ఇప్పుడు మేము దాదాపుగా వీడియో షూట్ చేయబట్టి ఎన్ని మినిట్స్ అయింది?
అక్కడ చూస్తే తెలుస్తుంది.
ఏమో నాకు తెలియదు కదా.
అట్లా అంటలేను మామ్, మనం ఎంతసేపు అయింది ఇక్కడికి వచ్చి?
ట్వంటీ మినిట్స్ పైన అయింది.
ఒక గ- రెండు గంటల పైన అవుతుంది.
రెండు గంటల పైన అవుతుంది. దాదాపు రెండు గంటల నుంచి మీకోసం షూట్ చేస్తున్నాం, మీకు అన్నీ చూపిస్తున్నాం, కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు.
స్కిప్ చేయకండి ఫస్ట్, తర్వాత సబ్స్క్రైబ్.
సబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటివి ఎన్నో వస్తాయి.
చేసుకొని ఇలాంటివి ఇంకా మోర్ వీడియోస్
ఇటువంటి హిస్టారికల్ హిస్టారికల్ ఏమంటారుగా.
మిస్టీరియస్ హిస్టారికల్ మార్వలెస్ కొండలలోకి తీసుకొస్తాం.
ఒకవేళ మాకు ఇప్పుడు నిధి దొరికితే ఎవరైతే లైక్ కొడతారో వాళ్ళకి ఒక్కొక్క గ్రామ్ గోల్డ్ కాయిన్ ఇస్తాం అందరికి ఒక్కొక్కటి. Thank you.
Jack తప్పిపోయిండు, ఏడిపోయిండు జాక్, ఏడిపోయిండు జాక్.
మేము ఇప్పుడైతే కొండ మీదకైతే వెళ్ళబోతున్నాము. మీకు ఫుల్గా చూపిస్తాము కొండపైకి ఏ విధంగా వెళ్ళబోతున్నాం అనేది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, పాములు ఇటు ఉంటాయేమో అనిపిస్తుంది. ఏమంటావు పశుపతి? పాము
ఏ పా
మన మనతో ఉన్న పాముల కంటే ఆ పాములు ఏం చేయలేమని నేనంట.
పాములు నీతోనైతునే
నాతో పెద్ద పాముంది, రాత్రి అయితే వెళ్తుంది, అది కాటేస్తుంది.
మొత్తం చెట్లు.
కాటేస్తాము.
అరే ఎట్లా పోతావు, ఏడిపోతారు?
ఆ పాముని చూసి బ- దడుచుకోవాల్సిందే అందరూ.
నిధిలాక కాదు, ఏదైనా పని చేసుకొని పైసలు చేసుకున్నాం వాళ్ళు. నిధులు దొరకవాలి పోతాం అక్కడనే. అరే వద్దుదా, సరే సరే.
Snake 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 snake
ఎడంపైతే అయితే మనం చూడొచ్చు అండి, మొత్తం రాణిగారు చీరలు ఆరేస్తున్నారు
ఇక్కడ
ఇక్కడే ముందర.
మీరు కరెక్ట్గా చూసినట్లయితే లంగలు ఇక్కడనే ఉతికేటోళ్ళు అప్పట్లో.
చెప్పలేదు అంటే
రాజుగారి బట్టలు కూడా ఉన్నాయి ఇక్కడనే.
కట్టేంద్ర పశుపతి
మాకు ఇప్పుడే ఒక అద్భుతంగా అనిపించింది. ఇగో అప్పటి కాలంలో రాజులు బొర్రలు ఏ విధంగా కొట్టేవాళ్ళని ఇగో కనిపిస్తుంది కదా. అదే అట్లా మాట్లాడక చూస్తున్నారు కదా. ఇగో కట్టతో చూపించావు సార్.
ఇక్కడ ఇక్కడ నుంచి శత్రువులు ఎవరు వస్తున్నో చూసేవాళ్ళు వాళ్ళు. ఈ బొక్కలో నుంచి సైనికులు అక్కడ నుంచి శత్రువులు వచ్చే వచ్చేది ఎవరో చూసేవాళ్ళు.
ఇక్కడ నుంచి నాకు తెలిసి ఇది నిజంగానే
కొన్ని వేల సంవత్సరాల కిందటిది కాబట్టి ఇది దాదాపు ఇది మనకు మొత్తం బొక్క మొత్తం ఉసుక ఇరికింది మధ్యలో. అగో చూడండి లోపలికి వెళ్ళాల్సింది.
ఒక
అగో మొత్తం మట్టి పేరుకపోయింది కొన్ని వేల సంవత్సరాల కిందిది ఇది.
చూస్తున్నారు కదా ఈ విధంగా మీకు ఏ విధంగా కనిపిస్తా ఉందో.
అరే బ్లాక్ చేస్తారా రోడ్డు?
చూస్తున్నారు కదా, మా వాళ్ళు అడ్డం వచ్చిన కట్టెలన్నీ చెట్లనన్నీ నరుకుంటూ వెళ్తున్నాడు ముందర పశుపతి అండ్ జాక్ కళ్యాణ్. మీకు ఏ విధంగా అనిపిస్తుంది పశుపతి ఈ ట్రెక్కింగ్ చూస్తూ ఉంటే? అంత పెద్ద కట్టె పట్టుకున్నావు, ఎవరిని ఎత్తి వాళ్ళ కొడతావు అని.
ఇంకో అర్ధ గంట ఇన్ని ఉంటే
ఇక్కడ దయ్యాలు ఉన్నాయని కూడా మీకు తెలియని విషయం. ఈ దయ్యాలని చంపడానికి ఇది ఒక శత్రువు కట్టే. పశుపతి అరుంధతి ఇచ్చిన
సాయంత్రం ఐదున్నర లోపల ఇక్కడనే ఉంటే మేము ఇక్కడ దయ్యాలకు చిక్కబోతున్నాము. కాబట్టి ఐదు బావు లోపల కిందికి పోవాలనేది మా టార్గెట్. సర్పాలను తప్పించుకొని
సర్పాలు ఉంటాయంటావా పశుపతి?
సర్పాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఖచ్చితంగా ఉంటే పశుపతిని ముందులో ఒక సర్పం వచ్చింది కట్టెతో తెంగుదాన్ని.
సర్పాన్ని తక్కువ అంచనా వేయకూడదు. కొన్ని మంచి సర్పాలు ఉంటాయి, కొన్ని పెంచుకుంటారు కదా చాలామంది. అప్పుడు రాజుల కాలంలో పెంచుకునే వాళ్ళ.
పెంచుకునే వాళ్ళు కొన్ని మంచిగా ఉంటాయి, కొన్ని చెడ్డవి ఉంటాయి. చెడ్డ శత్రువుల మీద
ఇక్కడ చూస్తే ఏంటి మనకి ఇది
పాంపిన
ఏంటిదో నాకు తెలియదు, దీంట్లో నుంచి అయితే పాలు కారుతున్నాయి.
ఛాయ్ కాసుకోవచ్చు అంతను. మేము దాదాపు ఒక పది నిమిషాల నుంచి ఈ కొండలు ఎక్కుతా ఉన్నాము. ఇంకా సిగరెట్ తాగేటోళ్ళకైతే దమ్ము వస్తూ ఉంది. ఇంకా మన జాక్ దమ్ము పడతా ఉన్నాడు. మీకు ఏ విధంగా అనిపిస్తుంది జాక్?
సిగరెట్ తాగడం లేదు అనిపిస్తుంది ఇప్పుడైతే ప్రెసెంట్.
సిగరెట్ తాగడం వలన దమ్ము వస్తుంది.
ఒక మూడు బీర్లు తాగి ఎక్కింటే గుద్దాలుకుంటుండే ఇంకా కిక్కు.
తాగొస్తేనే బాగుంటుంది కానీ
నాకెందుకో మనం మళ్ళీ తిరిగి వెళ్తామే వెళ్ళలేమో అనిపిస్తుంది ఈ కొండలు.
ఒకవేళ మేము తిరిగి వస్తే ఛానల్లో అప్లోడ్ చేస్తాం, లేదంటే అదే ఒక నెంబర్లో వాట్సాప్లో పెడతారు, వాడు అప్లోడ్ చేస్తాడు చూడండి.
గుండెగానికి అయితే
ఇట్లనే ఈ కొండ ఎక్కడి వరకు వెళ్తూ మీకు చూపిస్తున్నాం చూడండి.
పశుపతి గారికి సెట్ అయినట్టే.
ఇట్లా ఎక్కితే ఎంత ముడ్డ మీద కంగారు
చూస్తున్నారు కదా మేము ఏ విధంగా వెళ్తున్నామో. మెల్లవో పశుపతి తాకుతాయి మాకిడ కట్టెలు.
ముడ్డ ఏమేమో తిప్పుతున్నాను.
ఆఖరి కొండ మీదకైతే వచ్చేసాను నేను.
అయ్యో పరమేశ్వర,
మావాడు చూడండి ఏ విధంగా కష్టపడుతున్నాడు. ఈ కష్టానికి ఒక లైక్ అయినా కొట్టాలి మీరు.
కట్టెలు ఇడితే రా పశుపతి, ఆ కట్టెతోటి ఆ పెద్ద కట్టెతోటి.
అప్పట్లో చిరంజీవి సినిమా ఒకటి ఇక్కడ షూటింగ్ అయింది, కొండవీటి దొంగ అనే సినిమా.
పశుపతి అవతల కొత్తగా జరి ఇక్కడ నన్ను పశుపతి ఇప్పుడు కొట్టురా ఆ కట్టెలని.
ఇక్కడ నుంచే చిరంజీవి సైనికులను పంపించి చంపేవాళ్ళు వాళ్ళని.
ఆగు, వీడియో దిగి అట్లనే నేను దన్ను వాళ్ళకి దూరం అయిన తర్వాత కింద పడతాగు.
ఇప్పుడే ఒక విషాదం జరిగింది. పశుపతి కింద పడడం మీరు గమనిస్తూ ఉన్నారు. స్పీడ్ రా.
కమాన్ కమాన్ జాక్, అందుకే బీర్లు ఎక్కువ తాగకూడదు అనేది.
తాపేటోళ్ళు ఉంటే ఇక్కడ కూడా కూర్చొని తాగుతాయి కొండల మీద.
వాచ్మెన్ లాగా అయినావు కదా జాక్.
ఏంద్రా ఇది?
చూస్తున్నారు కదా పైన ఫైనల్గా కొండకు దాదాపు కొండ సగం వరకు అయితే ఎక్కాము. ఇప్పుడు మేము ఆ నిధున్న చోటుకు వెళ్తామా లేదా అనే డౌట్గా అనిపిస్తుంది.
ఇక్కడ అతీత శక్తులు ఇక్కడ మా ఓన్ని ఆహ ఆవహించిన.
ఇంకా ఇతనైతే అలసిపోయాడు. చూస్తున్నారు కదా కొండ ఏ విధంగా మేము ఎక్కుతా ఉన్నాము.
తిన్నదంతా అరిగిపోయింది, అరిగిపోయింది.
మన పశుపతి అయితే చాలా కష్టపడతా ఉన్నాడు కొండ ఎక్కడానికి, హెలికాప్టర్లో తిరుగుతా ఉన్నాడు.
ఈరోజు కొండలు ఎక్కుతున్నానేమో, రేపు ఖచ్చితంగా హెలికాప్టర్లో తిరుగుతా.
చూస్తున్నారు కదా ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకున్న తర్వాత మళ్ళీ మా ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాము.
పశుపతి రారా, పశుపతి రారా రే.
ఇక్కడ పైకి వెళ్ళాలనుకుంటున్నాము,
పైకి నేను రాను అనుకుంటున్నా.
వెళ్ళొచ్చు అని నాకు అనిపిస్తూ ఉంది.
ఏ వద్దురా నాయన, మళ్ళీ నువ్వే కిందికి వస్తావు, నువ్వేం.
పశుపతి రావట్లేదు.
ఓ జారిపోతున్నాం. ఏమని
రూట్ ఉంది కానీ అది మూసుకపోయింది.
ఇక్కడ సైడ్ రావాలి, ఇక్కడ సైడ్ వస్తే కనిపిస్తుంది.
ఏ వద్దు.
ఫైనల్గా ట్రెక్కింగ్ అయితే పూర్తయింది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇటువంటివి ఎన్నో చూపించబోతున్నాము. మీరందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you.